ఓం శాంతి. Murali ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 19/2/2021. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు ఈ శ్మశానాన్ని స్వర్గంగా తయారు చేస్తున్నారు. అందువలన ఈ పాత ప్రపంచము శ్మశానముపై మీకు సంపూర్ణ వైరాగ్యం రావాలి. అనంతమైన ఆత్మిక తండ్రి భగవంతుడు మనకు అద్భుతమైన సేవాధారి. ఎలాగంటే బాబా చెప్తున్నారు, పిల్లలారా, నేను మీకు చాకలిని. నేను పిల్లలైన మీ వస్త్రాలనే కాక ప్రపంచంలోని మురికి పట్టిన చీచీ వస్త్రాలన్నిటినీ అనగా తమోప్రధాన ఆత్మలందరినీ శుభ్రం చేస్తాను. ఆత్మ అనే వస్త్రము శుద్ధమైతే శరీరం కూడా శుద్ధమైనదే లభిస్తుంది. మన్మనాభవ అనే మహామంత్రము ద్వారా అందరినీ ఒక్క సెకండులో శుభ్రం చేసే అద్భుతమైన సేవకుడను నేనే. ఓం శాంతి అనగా అర్థాన్ని యథార్థంగా తెలుసుకుని కర్మలాచరించాలి. అనగా నేనాత్మ, నా స్వధర్మం శాంతి, శాంతిధామానికి వెళ్ళేందుకే తండ్రిని స్మృతి చేస్తున్నాను అని గుర్తుండాలి. ఆత్మ యొక్క నిజమైన ధామము శాంతిధామము. కనుక నేను ఈ కర్మేంద్రియాలతో అలసిపోయాను, నా స్వధర్మంలో ఉంటాను అని ఆత్మ పదే పదే శాంతిని కోరుకుంటుంది. స్వచ్ఛమైన బంగారు వంటి ఆత్మలో పంచవికారాలనే మలినాలు ఏర్పడ్డాయి. అందుకే యోగ అగ్నిలో వేసి ఆత్మను తిరిగి సతోప్రధానంగా స్వచ్ఛమైన బంగారంగా చేయాలి. కష్ట సమయాలలో తండ్రిని పిలిచినప్పుడు మన బుద్ధి పైకే వెళుతుంది. అనగా భగవంతుడు పైనున్నారు, ఇప్పుడు క్రిందకు వచ్చి మనుష్యరూపీ సృష్టిని సతోప్రధానంగా చేస్తున్నారు. అంతేకాని పరమాత్మ ఈ ప్రపంచంలో లేరు. తండ్రి అపారమైన సుఖాన్నిస్తారు, దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తారు. కావున ఒక్క తండ్రి ద్వారా మాత్రమే వినండి.
ఇది అవ్యభిచారీ జ్ఞానము. మీరు అనంతమైన తండ్రి పిల్లలు. తండ్రి ద్వారానే వారసత్వం పురుషార్థానుసారం లభిస్తుంది. బాబా చెప్తున్నారు, నాకు సొంత శరీరం లేదు. ప్రజాపిత బ్రహ్మలో ప్రవేశించి జ్ఞానాన్ని అందిస్తాను. అనంతమైన రావణుడు అంతమైనందుకే దశహరా పండుగ జరుపుకుంటారు. ఈ ప్రపంచమంతా లంకయే. ఈ లంకను పాలించేవాడు రావణుడు. మొత్తం సృష్టిపై విషయ వికారాలు తాండవిస్తున్నాయి. తండ్రి చెప్పే జ్ఞానాన్ని వింటూ స్మృతి చేసినప్పుడు భక్తి తనకు తానే దూరమవుతుంది. వికారాలు కూడా దూరమవుతాయి. ఈ రుద్రజ్ఞాన యజ్ఞంలో అసురీ సంప్రదాయ మనుషులు విఘ్నాలు కలిగిస్తారు. ఈ యజ్ఞము ద్వారా మనుషులు దేవతలవుతారు. ఈ జ్ఞానయజ్ఞము ద్వారా వినాశజ్వాలలు ప్రజ్వలిస్తాయి. వినాశనం జరిగినప్పుడే మీరు కొత్త ప్రపంచానికి వెళతారు. ఆవగింజల వలె మనుషులు నలిగి సమాప్తమైపోతారు. ఆత్మలు మాత్రమే పరమాత్మతో అనంతమైన ఇంటికి వెళ్ళిపోతాయి. బాబా చెప్తున్నారు, స్థూలమైన అగ్నిలో వస్తువులు శుద్ధమైనట్లు తండ్రి స్మృతి అనే యోగ అగ్నిలో పాత ప్రపంచమంతా పరివర్తనై కొత్త ప్రపంచంగా మారుతుంది. వినాశనానికి ముందే మీరు పవిత్రం కావాలి. స్థాపనా కార్యానికి అంటు కట్టబడాలి. తండ్రి ఇచ్చే ఆదేశాన్ని అనుసరిస్తూ గవ్వ నుండి వజ్ర సమానంగా కావాలి. ఒక్క తండ్రి స్మృతిలో ఉంటూ మీ ఆత్మలను స్వచ్ఛంగా చేసుకోవాలి. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు కొత్త ఇంటికి వెళ్ళాలి. కావున ఈ పాత ఇంటిపై అనంత వైరాగ్యం రావాలి. ఈ పాత శ్మశానంపై మేము స్వర్గాన్ని తయారు చేస్తామనే నష ఉండాలి. బాబా చెప్తున్నారు, నేను మీకు సేవకుడనై వచ్చాను. మీ ఆత్మలను శుద్ధం చేస్తున్నాను. మిమ్ములను నా వెంట పరంధామానికి తీసుకువెళ్తాను. నన్ను స్మృతి చేసినప్పుడే పావనమవుతారు. కావున ఈ పాత ప్రపంచంపై మమకారాన్ని వదిలిపెట్టండి. మీరు ఎంతగా స్మృతి చేస్తారో అంత ఆయుష్ పెరుగుతుంది.
ఈశ్వరునితో యోగం చేయటం వలన యోగేశ్వరులవుతారు. మనుషులతో సంబంధమున్నప్పుడు భోగేశ్వరులుగా ఉంటారు. ఉన్నతమైన తండ్రి ఉన్నతమైన స్వర్గ వారసత్వాన్నిస్తున్నారు. అటువంటి తండ్రిని ఎప్పుడూ మరచిపోరాదు. బాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు పతితుల నుండి పావనమవుతారు. నా సలహాపై నడుచుకోండి. ఇంతకంటే నేను ఏమి ఆశీర్వాదాలు ఇవ్వగలను? వరదానము: సంగమయుగంలోని శ్రేష్టమైన చిత్రాలను మీ ముందుంచుకొని భవిష్యత్తును చూసుకునే త్రికాలదర్శీ భవ. భవిష్యత్తుకు ముందే సంగమయుగ బ్రాహ్మణులైన మీరు సర్వప్రాప్తులను అనుభవం చేస్తారు. ఇప్పుడు డబల్ కిరీటము, సింహాసనము, తిలకము, సర్వ అధికారీ మూర్తులుగా అవుతారు. భవిష్యత్తులో మీ నోటిలో బంగారు స్పూన్ ఉంటుంది. కానీ ఇప్పుడు వజ్ర సమానంగా అవుతారు. మీ జీవితమే వజ్రంగా అవుతోంది. అక్కడ బంగారు వజ్రాల ఊయలలో ఊగుతారు. ఇక్కడ తండ్రి ఒడిలో అతీంద్రియ సుఖమనే ఊయలలో ఊగుతారు. కనుక త్రికాలదర్శులై వర్తమాన మరియు భవిష్యత్తులోని శ్రేష్ఠ చిత్రాలను చూస్తూ సర్వప్రాప్తులను అనుభవం చేయండి. స్లోగన్: కర్మ మరియు యోగములను బ్యాలెన్సులో ఉంచుకొని పరమాత్మ ఆశీర్వాదాలకు పాత్రులు కండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.